గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 15వ అధ్యాయము 6వ శ్లోకం. న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. స్వయం ప్రకాశ రూపమైన నా పరంధామమును సూర్యుడు గాని చంద్రుడు గాని అగ్ని గాని ప్రకాశింపజేయజాలదు. అట్టి పరంధామమును చేరిన ఈ పుణ్యాత్ములు మరలా ఈ జగత్తున అంటే సంసారమున ప్రవేశింపరు, అంటే తిరిగి జన్మింపరు. కృష్ణుడికి లేదా నారాయణుడికి పరమాత్మ అని పేరు. పురుషోత్తముడు, ఆది పురుషుడు, అనాది పురుషుడు, పురాణ పురుషుడు, శాశ్వతుడు అని పేరు. పరమాత్మ ఉండే ధామము పరంధామము. అంతటా ఉన్నాడు కదండి, ఉన్నాడు. మనలో ఉన్నాడు కదా, ఉన్నాడు. ఆత్మస్వరూపమై ఉన్నాడు. అంతటా ఉన్నాడు కదా, ఉన్నాడు. చైతన్యమై ఉన్నాడు, ప్రాణశక్తి అయి ఉన్నాడు. ఇలా కాకుండా ఈ ఆత్మస్వరూపాలతో లేకపోతే చైతన్యాలతోటి ఈ ప్రకృతి లేదా సంసారము వీటితోటి సంబంధము లేకుండా అమృత స్వరూపులై ముక్తులై పరమాత్మను లేదా పరమాత్మలోనే కలిసిపోయే విధం ఒకటి ఉంది. పరమాత్మ తన స్వరూపముతో ప్రకటమై ఉంటాడు. సాలోక్యము, సాయుజ్యము, సారూప్యము, సామీప్యము అని చతుర్విధ ముక్తులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆ పరంధామునకు చేరిన వారికి లభించేవి. ఆ పరంధామునకే వైకుంఠము అని పేరు. ఆ వైకుంఠం ఏమైనా నాగార్జున సిమెంట్తో కట్టించారా? అది కూడా నాశనం అయిపోయేదే. ఇలాంటి వ్యాఖ్యానాలు చేశారు కొందరు మహాత్ములు. ఇప్పుడు పీకాల్లో కష్టాల్లో కూరుకుపోయి బయటికి ఎలా రావాలో అర్థం కాదు, బయటికి రాలేని పరిస్థితి. పరమాత్మ చక్రం తిప్పటం మొదలు పెడితే అలాగే ఉంటుంది. కాబట్టి దయచేసి ఆ పరాత్పరుడి విషయంలో కువాఖ్యానాలు చేయకండి, చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందండి. వేదముల చేత పురుషోత్తముడు పరమాత్మ అని ప్రస్తుతించబడినా కూడా, వేదముల చేత తెలుసుకోదగ్గవాడైనా కూడా నారాయణుడు లేదా కృష్ణ పరమాత్మ గురించి కొందరికి వ్యక్తిగతంగా ఇష్టం లేక కువాఖ్యానాలు చేస్తూ ఉంటారు. కానీ అగ్ని కావాలని ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా కాలుతుందా లేదా? కాబట్టి మనం కించపరిస్తే అంతకంతా అనుభవించాల్సి ఉంటుంది, గుర్తుంచుకోండి. సరే, ఇంతకీ పరంధామం ఎలాంటిది? సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాల వల్ల ప్రకాశించేది కాదు. ఇప్పుడు మనకి వెలుగు ఎలా కలుగుతుంది? పగలైతే సూర్యుడి వలన, రాత్రి అయితే చంద్రుడు లేదా నక్షత్రాల వలన వెన్నెల పడి మనకి వెలుగు కలుగుతుంది, అవునా? సూర్యచంద్రాదులు నక్షత్రాలు లేకుండా మాయమైపోతే ఏమిటి పరిస్థితి? జగత్తు మొత్తం చీకటమయమైపోతుంది, అవునా? వీటితో అవసరం లేదు. ఆ స్వయం ప్రకాశము, పరమాత్మ వలన వెలుగుతూ ఉంటుంది. పరమాత్మ ధామము స్వధామము గనుక వెలుగుతూ ఉంటుంది, స్వయం ప్రకాశము. ఏదో ఒక సూర్యుడు వెలుగుతూ ఉంటే సమస్త భూమండలం మీద వెలుగుపడుతూ ఉంది, ఈ మాత్రం వెలుగుంటుందంటే కాదు. కోటి సూర్యచంద్ర ప్రకాశము, కోట్ల కొలది సూర్యుడు చంద్రుడు ఉదయిస్తే ఎలాంటి ప్రకాశం ఉంటుందో అలా ప్రకాశిస్తూ ఉంటుంది. ఇంతకుముందు మనము ఈ విశ్వరూప సందర్శన యోగం 11వ అధ్యాయంలో పరమాత్మ విరాట్ దేహము చూసి అర్జునుడు ఏమంటాడు? కోట్ల కొలది సూర్యుడు చంద్రుళ్ళు మొత్తం కలిసి వెలుగుతూ ఎలా ఉంటుందో అలా ఉంది నీ స్వరూపం ప్రకాశిస్తూ, నేను నా కళ్ళతో చూడలేకపోతున్నాను. దివ్య చక్షువులతో కూడా అర్జునుడు చూడలేకపోయాడు. భౌతిక చక్షువులతో ఎలాగ చూడడం సంభవం కాదు కాబట్టి పరమాత్మ దివ్య చక్షువులు ఇస్తే వాటితో కూడా చూడటం అర్జునుడి తరం కాలేదు. మహాప్రభో, ఇంక ఉపసంహరించుడి అవతారము, ఈ విరాట్ స్వరూపం నేను చూడలేను, నా వల్ల కావట్లేదు, కళ్ళు మిరుమిట్లు గొలుపుతున్నాయా అని వేడుకున్నాడు. అంటే ఏమిటంటే దివ్య చక్షువులతో కూడా చూడటం కష్టము, అలా ప్రకాశిస్తూ ఉంటుంది. పరమాత్ముడు ఎలా ప్రకాశిస్తున్నట్టు పరమాత్ముడు వలన ఆ పరంధామలా ప్రకాశిస్తూ ఉంటుంది. సూర్యచంద్రాదుల లేదా నక్షత్రాల ఆవశ్యకత లేదు. అలాంటి పరంధామును చేరిన పురుషులు అంటే భక్తులు లేదా మహాత్ములు లేదా జీవాత్మలు, అలాంటి పుణ్యాత్ములు ఈ జగత్తున మర్రా తిరిగి ప్రవేశింపరు. ఎక్కడికి వెళ్ళడం వలన తిరిగి రామో, ఈ సంసార చక్రంలో పడమో, అది మోక్షానికి లేదా గమ్యానికి స్థానమై ఉంది. అది పరంధామము లేదా వైకుంఠము. ఇది కాక మిగతా లోకాలన్నీ కూడా ఎక్కడికి వెళ్ళినా పాపపుణ్యాలు ఏవైతే ఉంటాయో అనుభవించి ఆ అనుభవాలు పూర్తయిన తర్వాత పాపమో లేదా పుణ్యమో ఏదైతే ఏమిటో క్షీణించిన తర్వాత మరలా తిరిగి పుట్టాల్సి ఉంటుంది. మరలా మనుషులం కాబట్టి కర్మలు చేయాల్సి ఉంటుంది. దానికి తగ్గ ఫలితాలు కర్మబంధాలు మూట కట్టుకోవాల్సి ఉంటుంది. అవి అనుభవించడానికి మరలా వెళ్ళాల్సి ఉంటుంది, మరలా రావాల్సి ఉంటుంది. ఈ జన్మల పరంపర ఈ సైకిల్ ఇలా కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి ఇవి వద్దు అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే భగవంతుడిని ఆశ్రయించాలి, భగవంతుడిని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. భగవంతుడి గురించి యథార్థ జ్ఞానం ఏదైతే ఉందో దాన్ని తెలుసుకోవడానికి ఖచ్చితంగా ప్రతి మనిషి సాధన ద్వారా, ప్రయత్నం ద్వారా తెలుసుకొని సఫలీకృతులు అవ్వాలి. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఈ పాపపుణ్యాలన్నింటిని కూడా వదిలేసి కర్మబంధాలన్నీ కూడా భగవంతుడి కృప వలన తొలగిపోయి చక్కగా పరమపదాన్ని అంటే భగవంతుడిని చేరుతారు. అది స్వయం ప్రకాశము. అక్కడికి చేరిన ఆత్మలు కూడా స్వయంగా ప్రకాశిస్తూ ఉంటాయి. వారు భగవంతుడితో ఎప్పుడూ ఉంటారు. ఏ విధమైన రాగద్వేషాలు భౌతిక ప్రపంచంలో ఏమైతే ఈ గుణాలు ఈ అనుభవాలు అయితే ఇవేమీ అక్కడ ఉండదు. అక్కడ కేవలం ఆనందము అమృతత్వం మాత్రమే ఉంటుంది. అలాంటి వాళ్ళకి తిరిగి మరలా జన్మలెత్తి ఈ జగత్తు కాదు ఏ లోకంలోనూ ఎక్కడా పుట్టాల్సిన ఆవశ్యకత అగత్యము ఉండదు. అక్కడికి చేరడానికి ప్రతి మనిషి ప్రయత్నం చేయాలి. కాబట్టి అక్కడికి చేరతాడేమో సాధన ద్వారా అని మనకు అర్హత లేకపోయినా సరే భగవంతుడు నిర్హేతుకమైన కృపచేత మానవ జన్మ మనకు అనుగ్రహించింది. వాస్తవానికి మానవ జన్మ ఎత్తే అర్హత మనకు లేదు, కానీ భగవంతుడు అనుగ్రహించటంటే అతడు ప్రేమ స్వరూపం కాబట్టి అనుగ్రహించాడు. మనకు అర్హత లేకపోయినా అనుగ్రహించాడు. పోనీ ఒక ఛాన్స్ ఇస్తే వీళ్ళు ఏమైనా తెలుసుకుని నేర్చుకుని నన్ను చేరతారేమో. ఇలా పరమాత్ముడు దయతో అనుగ్రహించిన ఒకే ఒక్క అవకాశం మానవ జన్మ. దాన్ని మనం చక్కగా దుర్వినియోగం చేసుకుంటున్నాము, కాలక్షేపం చేసుకుంటాం, కాలహరణం చేసుకుంటాం, టైం పాస్, అక్కర్లేని విషయాలు, అక్కర్లేని గోల, అక్కర్లేని వస్తువులు, అక్కర్లేని గొడవలు, ప్రేమలు, ఇలా రకరకాలు. ఏది అక్కర ఉంది, ఏది కావాలి, ఎందుకు వచ్చాం, దాన్ని ప్రతి ఒక్కరు బోర్ అంటూ పక్కన పెట్టేస్తున్నారు. దానివలన జన్మల పరంపర కంటిన్యూ అవుతూ ఉంటుంది. వైకుంఠ ద్వారము ఏదో దాటేస్తే వైకుంఠ ఏకాదశి ద్వాదశి రోజు వాళ్ళు వైకుంఠానికి వెడతారో దాటితేనే వెడతారా, పుణ్యం వస్తుంది. ఒక పుణ్యకర్మాచరణ మనం చేశాం కాబట్టి పుణ్యతిథి నాడు దానికి తగ్గ పుణ్యం ఖచ్చితంగా దక్కుతుంది. ఆ మాత్రానికే మోక్షం వచ్చే పని అయితే అందరూ టికెట్లు కొనుక్కొని మనకంటే ముందు విఐపీలు దాటేస్తారు వైకుంఠ ద్వారాలు. దాటేసి ఆ దేవాలయానికి, క్షేత్రానికి వెళ్ళి సాయంత్రం ఇంటికి వెళ్ళగానే శుభ్రంగా మరలా గ్లాసు బాటిలు వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళవి. మోక్షాలు అంత తేలిగ్గా రావండి, సాధన ద్వారా మోక్షం సాధించుకోవాలి. ఈ విషయం బాగా గుర్తుంచుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.